భారతీయ జనతా పార్టీ అమరచింత మండల శాఖ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ మంగళావని ఆధ్వర్యంలో మంగళవారం అమరచింత రూరల్ ప్రాంతం మస్తిపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థి దోస్ మోహన్ స్వగృహం నందు ఎన్నికల సన్నాహక విస్తృత స్థాయి సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీ కాంత్ రెడ్డి గారు పాల్గొని కార్యకర్తలు బలంగా పనిచేసి సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని, అదేవిధంగా గ్రామ ప్రజలు మోసపూరిత వాగ్దానాలకు లోను కాకుండా అభివృద్ధి పరిచే భారతీయ జనతా పార్టీ సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థులకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మేర్వరాజు, మండల ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, ధర్మపురం శ్రీను, ఉపాధ్యక్షులు భరతసింహారెడ్డి, ఒగ్గు వెంకటేష్, భీమ్సేన్ భీమిరెడ్డి, క్యామ భాస్కర్, ముష్టి విజయ్, గ్రామ సర్పంచ్ అభ్యర్థులు దామోదర్ రెడ్డి, డబ్బా సుజాత నరసింహ, ప్రభాకర్ కృష్ణ నాయక్, వార్డు మెంబర్ అభ్యర్థులు అనిల్, సీనియర్ నాయకులు దుబాయ్ వెంకటేశ్వరరెడ్డి, గోవర్ధన్, వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు వినోద్, రంగారెడ్డి, కుమ్మర్రాజు, అంకె అంజి, వేద విష్ణు, స్వాగత్, తిరుమల నరసింహ, అర్జున్, బీజేవై నాయకులు హరికృష్ణ, ఉదయ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మరి వచ్చే వారానికి ఈ టైం కల్లా మీరు అందరూ కూడా సంబరాలు కూడా చేసుకుని ఉంటారు. మళ్ళీ ఆదివారం మధ్యాహ్నం కల్లా స్టార్ట్ అవుతుంది. మూడో విడత ఇంకా కొంచెం లేట్, ఒక 3 డేస్. అది మాకు అంటే కోడంగల్ ఫస్ట్, వనపర్తి సెకండ్, మక్తల్ మాకు థర్డ్ స్టేజ్లో జరుగుతున్న ఎన్నికలు. ఇప్పుడు ఈరోజు లాస్ట్ మాకు కూడా ఇంకా గుర్తులు రాలేదు ఇంతవరకు కూడా. మూడో స్టేజ్లో ఉన్నారు మక్తల్ నియోజకవర్గంలో. అయితే ఏది ఏమైనప్పటికీ కార్యకర్తలందరూ కూడా బాగా కష్టపడి భారతీయ జనతా పార్టీ యొక్క పేరు నిలిచే విధంగా మీరు అందరూ కూడా బరిలో ఉన్నందుకు, ముఖ్యంగా మహిళా తల్లులు, మీరు ఎంత ఇబ్బందులు పడ్డా మన మండల నాయకత్వం మీ ఎంబడున్నది. మాకు కూడా ఫోన్లు చేసి మేమందరం కూడా మీ ఎంబడి ఉంటామని చెప్పినాం. అన్నమ్మక్క గారు కూడా ఏమంటే ఈ యొక్క గ్రామాల వారీగా వచ్చి ఒక గ్రామంకి వస్తే ఇంకో గ్రామంకి రాకపోతే కొంచెం అందరూ కూడా డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి ఒకసారి అంటే గెలిచిన తర్వాత మళ్ళీ మనం నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథకంలో నేను కంపల్సరీ వస్తానని చెప్పి అన్నమ్మక్క గారు చెప్పడం జరిగింది. కాబట్టి అక్క యొక్క ఆదేశాలను మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీరందరూ గెలవాలి. గెలిచి ఆ యొక్క 6 గ్రామాల సర్పంచులు కనుక గెలిస్తే ఖచ్చితంగా అక్క 10 లక్షలు అన్నది 50 లక్షల రూపాయలకు ఖచ్చితంగా నేను దగ్గరుండి మన అక్క నిధులతో మీ సర్పంచ్ గ్రామ పంచాయతీలకు నిధులు ఈ సందర్భంగా మీకు చెప్తున్నా, మీ గ్రామాలకు నేను అక్క నిధులతో ఇప్పిస్తానని చెప్పేసి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము.
भारत माता की जय। भारत माता की जय। టీకే నగర్ నాయకత్వం.
ఇదే విధంగా మీకు ఏదైతే ఈ నిధులు మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తవి.
స్టేట్ గవర్నమెంట్ నుంచి రూపాయి కూడా రాదు. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన భారతీయ జనతా పార్టీ వెళ్ళి నిలబడ్డ అభ్యర్థులకు సులభంగా మీకు నిధులు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు 6 మంది నిలబడ్డారంటే ఆల్మోస్ట్ 50%కు దగ్గరగా మనం అమరచింత మండలం లోపల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గెలిపించుకుంటే రేపు మున్సిపాలిటీ కూడా చెప్తున్నాం. మరి ఇక్కడ అందరూ కూడా మున్సిపాలిటీ వాళ్ళే ఉన్నారు. మీకు అందరికీ మీకు బలం చేకూరాలంటే గ్రామాల లోపల వార్డు మెంబర్లు కానీ సర్పంచులు కానీ గెలిస్తే రేపు అమరచింత మున్సిపాలిటీ కూడా మనకు కైవసం కాబోతుంది. అందుకే వీళ్ళందరినీ కూడా ఇన్ఛార్జ్గా చేసి గ్రామాల వారీగా తిరిగి ఎవరైతే ఇబ్బందులు ఉన్నా లేదా టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ వాళ్ళు భయపెట్టించి మీకు మేము ఎలాంటి నిధులు ఇయ్యమనో లేకుంటే మీకు ఏమో నయానో భయానో ఆర్థికంగా కానీ ల్యాండ్ గ్రాబింగ్ కానీ భయపెట్టించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు అమరచింత మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి నాయకులు కూడా మీ గ్రామాల వారీగా తిరిగి మీకు అండదండలు ఇస్తున్నందుకు చాలా అభినందనీయం. కలిసికట్టుగా పనిచేయాలి. ఇంకొక 3 రోజులు మీకు ప్రచారం ఉన్నది. ప్రతి 3 రోజుల లోపల మనం ఒక్కటి ఇందు లోపల అందరం కూడా పోటీ చేసిన వాళ్ళు ఉన్నాం. కొందరు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, కొందరు గెలిచిన వాళ్ళు ఉన్నారు. మనకు ఓట్లని ఎట్లా అడగాలనో కూడా అందరికీ అవగాహన ఉన్నది. ఇంతవరకు మన వాళ్ళందరూ కూడా చెప్పిండ్రు. ఉదయం నుంచి మనం మ్యాక్సిమంగా 7 లోపలనే మనము ఫీల్డ్లోకి వెళ్ళిపోవాలి. 10 గంటల వరకల్లా మనకు ఓటర్స్ అందరూ కూడా ఇళ్ళ దగ్గర ఉంటారు. తర్వాత వ్యవసాయ పనులకు వెళ్తారు, వరి కల్లాలు, తర్వాత ఇతరత్ర కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఈవినింగ్ 5, 5:30 తర్వాత ఇంటికి వస్తారు. 7:30, 8 కావచ్చు, 9 కావచ్చు. ప్రతి ఓటర్కు వెళ్ళి మీరు ముఖం చూపించాలమ్మా. ఒక్కటి చెప్తున్నా, పైసలు ఇస్తేనే ఓట్లు వేస్తారు అన్నది కాదు. నన్ను అడగలేదు నేను ఓటేయను అంటారు. కాబట్టి అడిగితే చాలు ఓటేయడానికి భారతీయ జనతా పార్టీకి ప్రతి ఒక్క మహిళామ తల్లి కూడా ముందుకు వస్తున్నది. మనం వెళ్ళి ఓటర్ మహాశయులని మనం అడుక్కుంటే ఖచ్చితంగా మీకు మెజార్టీ ఓట్లు వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, మరి మా నాయకులు అన్నారు, ఏదో సహాయ సహకారాలు కూడా అన్నారు. ఇప్పుడు మీతోనూ ఒక 10 నిమిషాలతో కూర్చొని నా వంతు సహకారం, ఇప్పుడు 6 మంది మీరు ఎవరైతే గ్రామాల లోపల మీరు నిలబడి ఉన్నారో ఒక 10 నిమిషాల లోపల డిస్కస్ చేసి నా వంతు సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్.
లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం.